తన పోషణను తాను చూస్తానని నమ్మించి కన్న కొడుకు ఉన్న 2 ఎకరాల ఆస్తిని తన పేరున మోసపూరితంగా చేయించుకున్నాడని 70 సంవత్సరాల వృద్ధురాలు మీడియాతో తన బాధను వ్యక్తం చేసింది. Nandyal జిల్లా Atmakur Mandal ఇందిరేశ్వరం గ్రామానికి చెందిన పాలికిట్టి శివమ్మకు ఆరుగురు కుమారులు, ఒక కుమార్తె ఉన్నారు. వారిలో చాకలి శ్రీరాములు అలియాస్ కన్వర్ట్ ముస్లిం అబ్దుల్ రహిమాన్ తన తల్లి అయిన పాలకిట్టి శివమ్మను పోషిస్తానని నమ్మించి 2 ఎకరాల భూమిని తనకు విక్రయించినట్లు చట్టవిరుద్ధంగా అక్రమ రిజిస్టర్ చేయించుకున్నాడు. దీంతో శివమ్మ తనకు న్యాయం చేయాలని కోరుతూ Nandyal జిల్లా కలెక్టర్ రాజకుమారి గనియాకు Senior Citizen Protection Act 2007 చట్టం ప్రకారం ఆర్జీ ఇచ్చింది.
ఊరు ఇందిరేశం నాయన.
మీ పేరు?
నా పేరు శివమ్మ.
ఏం జరిగిందవ్వా ఇంతకు?
ఏం జరిగిందంటే పొలం 2 ఎకరాల పొలం, 2 ఎకరాల పొలం నైనా,
ఎటు చెప్పు.
గట్టిగా గట్టిగా మాట్లాడు.
గట్టిగానే మాట్లాడుతాను. 2 ఎకరాల పొలం రాపించుకొని తోలకపోయి అంత బాగా చేసినాక చేసి రాపించుకొని దొబ్బేసినాడు.
ఎవరవ్వా?
బోబెట్టిన ఎవరు బోబెట్టి దిక్కులేరు నాకు. ఇంకా రోడ్డు మీద పడినా నాయన.
ఎవరు రాపించుకున్నారవ్వా?
కొడుకు, మూడో కొడుకునైనా.
పేరేం పేరు?
ఏం పేరు?
నేనైతే శ్రీరాములు అని పెట్టుకున్నా, ఆయన దాంట్లో దిగినాక అబ్దుల్ రెహమాన్ అని పెట్టుకున్నాను నాయన. ఇంకా ఇప్పుడు బొత్తిగంగా నన్ను పలకరించే దిక్కే లేరు.
నువ్వు దాన విక్రయ కింద రాసి ఇచ్చినావా, అమ్మినావా? అమ్మినట్టు రాసి ఇచ్చినావా?
ఎవలకు
నీ కొడుకు.
మూడో కుమారుడు 2020 సంవత్సరంలో అమ్మని తీసుకుపోయి బాగోగులు చూసుకుంటా అని నమ్మించి రిజిస్టర్ చేయించుకున్నాడు. కదమ తమ్ముళ్ళను కూడా అమ్మ సంతకం పెట్టు, నా బాగోగులు చూసుకుంటారు మీరు తాగుబోతులు అంటే అమ్మ సంతకం పెట్టింది. పెట్టిన తర్వాత కొన్ని రోజుల తర్వాత బయటకు దొబ్బేసినాడు. దొబ్బిన తర్వాత మళ్ళీ విలేకరుల దగ్గరికి పోయి ధర్నా చేసినాము. ధర్నా చేసిన తర్వాత మళ్ళీ 4 రోజులు తీసుకుపోయి మళ్ళీ పెట్టుకున్నాడు, దొబ్బేసినాడు. ఇప్పుడు సీనియర్ సిటిజన్ యాక్ట్ ప్రకారంగా అమ్మకు 2007 చట్టం ప్రకారంగా అమ్మకు సీనియర్ సిటిజన్ యాక్ట్ గురించి మాకు కొంతకాలం తర్వాత తెలిసింది. తెలిసిన తర్వాత ఎంఆర్ఓ గారి దగ్గరికి పోయినాం. ఎంఆర్ఓ గారు ఆర్డీఓ దగ్గరికి పోమన్నారు. ఆర్డీఓ దగ్గర కాకుండా మేము డైరెక్ట్ జాయింట్ కలెక్టర్ దగ్గరికి పోయినాము. జాయింట్ కలెక్టర్ గారు ఆర్డీఓ మేడానికి పాస్ చేసినారు. ఆర్డీఓ మేడం గారు 3 నోటీసులు పంపిస్తే 3 నోటీసులకు అతని పర్సన్ అవతల పర్సన్ రాలేదు. రాకపోయంగానే ఎంబడే మూడో నోటీసు రాకపోయంగానే రెస్పాండ్ అయ్యి మేడం గారు క్యాన్సిల్ చేసి ఈమె సొమ్ము ఈమెకు చేసేయని మన సీనియర్ బాబ్మియా గారికి ఆర్డర్ వేసింది.
ఏం పేరన్నా ఆయన పేరు?
బాబ్మియా, ఆ బాబ్మియా.
మా ఊరు ఇందిరేశం నాయన.
మీ పేరు?
నా పేరు శివమ్మ.
ఏం జరిగిందవ్వా ఇంతకు?
ఏం జరిగిందంటే పొలం 2 ఎకరాల పొలం, 2 ఎకరాల పొలం నైనా,
ఎటు చెప్పు.
గట్టిగా గట్టిగా మాట్లాడు.
గట్టిగానే మాట్లాడుతాను. 2 ఎకరాల పొలం రాపించుకొని తోలకపోయి అంత బాగా చేసినాక చేసి రాపించుకొని దొబ్బేసినాడు.
ఎవరవ్వా?
బోబెట్టిన ఎవరు బోబెట్టి దిక్కు.